మాన్సా న్యూస్కి స్వాగతం ముదయ్పేట ఎల్లమ్మ జాతరలో పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి గారు ఏలాల మండలం ముదాయ్పేటలో జరుగుతున్న రేణుకాయలమ్మ జాతర ఉత్సవాల్లో పాల్గొన్న రోహిత్ రెడ్డి గారు అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు జాతరలో పాల్గొన్న పైలట్ రోహిత్ రెడ్డి గారికి ఆలయ కమిటీ సభ్యులు ఘనంగా సన్మానించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలు సుఖశాంతులతో ఉండాలని కోరుకున్నారు

એટલા બી મારે

గతంలో కూడా మన గుడికి చాలా సహకరించారు వారిని అందరికీ నమస్కారం లేనికా వెళ్ళమ్మ జాతర యాత్ర సందర్భంగా మరి ఇక్కడ ఆలయ కమిటీ సభ్యులకు మరి నాతో పాటు విచ్చేసిన టీఆర్ఎస్ పార్టీ నాయకులకు ప్రజాప్రతినిధులకు మరి కట్టిన భక్తులకు ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం తెలియజేస్తూ మరి ఆ ఎల్లమ్మ మాట జీవెనలు మనందరిపైన ఉండాలని చెప్పి తాండూరు నియోజకవర్గ ప్రజలందరి పైన ఆ అమ్మవారి దీవెన నుండి ప్రతి ఒక్కరు కూడా అంత సంతోషాలతో ఆయుధ ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో అందరూ కూడా కలిసి కలిసి సంతోషంగా ఉండే విధంగా అమ్మవారి జీవనాలు ఉండాలని చెప్పి అమ్మవారిని వేసుకుంటూ అదేవిధంగా మంచి వర్తాలు పడి మంచి ఆ పిల్లలందరూ కూడా మంచి చదువు వచ్చి నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కలిపి వచ్చి మరి రైతులకు మంచి వ్యవసాయం జరిగే విధంగా గ్రామదస్తులకు మంచి వ్యాపారాలు ఎవ్వరి వృత్తిలో వారు అభ్యున్నతి చెందే విధంగా అమ్మవారి జీవనాలు ఉండాలని చెప్పి ఆ అమ్మవారిని ప్రార్థిస్తూ అదేవిధంగా